హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు అంచు మిరపకాయలు చేస్తున్నా. అంచు మిరపకాయలకైతే సన్న సన్నవి పచ్చిమిరపకాయలు అయితే ఒత్తేసి పెట్టేసుకున్నా. ఒక టీ స్పూన్ ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు, ఒక స్వీట్ కప్పు నిండా పుల్లటి పెరుగు అనమాట. అంటే కొంచెం పా ముందు అంటే ఫ్రెష్ది కాకుండా కొంచెం పుల్లగా అయిన పెరుగు ఉంటుంది కదా, పుల్లటి పెరుగు అయితే ఒక స్వీట్ కప్పు నిండా తీసేసుకున్నా. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒత్తుకున్న మనం ఒత్తి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే అందులో ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అట్లా కొంచెం మగ్గాలన్నమాట. ఆయిల్లో అయితే కొంచెం మగ్గాలి. చూడండి, ఇట్లా కొంచెం మనం కలుపుకుంటూ ఉంటే కొంచెం కలర్ మారుతాయి కదా, ఒకవైపు ఇట్లా కొంచెం ఫ్రై అయినట్టు అయితే కాబట్టి ఇట్లా కొంచెం కలర్ మారిన తర్వాత మనం స్వీట్ కప్ నిండా పెరుగు తీసుకున్నాం కదా, పెరుగు లేదంటే పుల్లటి మజ్జిగ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉంటే బెటర్ అనమాట. అయితే పుల్లటి మజ్జిగ అయితే వేసేసుకొని మనం తీసుకున్న ఉప్పు, చిటికెడు పసుపు అయితే ఉంది కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఇదైతే నేను రెగ్ కంటిన్యూగా మీకు చూపించట్లేదు, కానీ అప్పుడప్పుడు కలపడం అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతుండాలన్నమాట కలుపుతుండాలన్నమాట. అయితే ఇట్లా కలపడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ మజ్జిగ అంతా ఇంకిపోయి మిరపకాయలు పీల్చేసుకొని మంచిగా ఉప్పు మంచిగా ఈ పులుపు అంతా పట్టేసుకొని మిరపకాయలు అయితే చప్పగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ మిరపకాయలు అయితే మనం అన్నంలో పప్పు కలుపుకున్నప్పుడు కానీ, సాంబార్ వేసుకున్నప్పుడు కానీ అంచుకు తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవైతే చప్పగా ఉంటే మాత్రం పిల్లలు కూడా అయితే మంచిగానే ఇష్టంగా అయితే తింటారనమాట. కారం ఉంటే మాత్రం పిల్లలైతే తినలేరు. కొంచెం పెద్దవాళ్ళమైతే కారం తినగలిగే వాళ్ళైతే తింటారు, కానీ చప్పటి చూసుకుంటే బెటర్ అనమాట. అయితే ఒక్కొక్కసారి మనకు మనం రెగ్యులర్గా తెచ్చుకున్న మిరపకాయలలో సన్నగా ఉంటాయి కదా, అందులో అట్లా పక్కకు సపరేట్ చేసుకొని ఆ మిరపకాయలు అయితే ఒత్తేసుకొని ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు మజ్జిగ అంతా ఇంకిపోయి దగ్గరికి అయిపోయింది కదా. మనకి పెరుగు అంతా మనకు మజ్జిగలో ఉన్న నీళ్ళన్నీ పీల్చే పీల్చేసుకొని ఈ పెరుగు కొంచెం గట్టిగా మిగిలిపోయింది కదా. మంచిగా ఉప్పు పెరుగు అద అంతా మిరపకాయలు పీల్చేసుకొని మిరపకాయలు టేస్టీగా ఉంటాయి. పెరుగు చూడండి అక్కడక్కడ ఇట్లా గడ్డలు గడ్డల్లాగా సేమ్ మనకు పన్నీర్ లాగా అయిపోతుంది అనమాట. ఆ పెరుగు అన్నంలో అది కూడా తినేటప్పుడు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే మనకు అంచు మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి కదా, కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి అనమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే కొంతమందికి కొత్తగా వంట చేసే వాళ్ళకి తెలియదు కాబట్టి నేనైతే ఈ వంట అయితే ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఈ మిరపకాయలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.